గుండమ్మ అంటుంది, మీ ఇద్దరు కొత్తగా పెళ్లి చేసుకొని పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం కాలేజ్కి వచ్చారు కాబట్టి just small celebration, cake cutting అంతే అని చెప్పి అనగానే అక్కడే ఉన్న అక్షిత, ఏంటి ఇదేమన్నా ఇల్లు అనుకున్నావా గుండమ్మ నువ్వు అని చెప్పి అనగానే, ఇల్లు అయితే ఏంటి కాలేజ్ అయితే ఏంటి సెలబ్రేట్ చేసుకోకూడదా ఏంటి అక్షిత అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న వేరే కాలేజ్ మేట్స్ వాళ్ళు అలాగే అంటారులేండి మేడం, మనం కానిద్దాం సెలబ్రేషన్స్ అని చెప్పి కట్ చేయండి కేక్ కట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారనమాట పల్లవిని చరణ్ని. ఇక చరణ్ ఏమో డల్గా ఉంటాడు. అలాగే ఏంటి అల్లుడు గారు కట్ చేయండి అని చెప్పి అనగానే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ప్రతిసారి లేడీసే ఫస్ట్ కాదు, ఇప్పుడు మీరు ఫస్ట్ కట్ చేసి మా అమ్మాయికి కేక్ కింద తినిపించండి అని అంటుంది గుండమ్మ. ఇక చరణ్ ఏమో కట్ చేసి కేక్ తినిపిస్తాడనమాట పల్లవికి. ఆ తర్వాత ఇక పల్లవి కూడా చరణ్కి తినిపిస్తుంది. ఇక అక్కడే ఉన్న ఇటు అక్షిత భువన చూడలేక కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక భువన అంటుంది, అబ్బా అక్షిత ఇవన్నీ సీన్స్ నేను చూడలేకపోతున్నాను, అసలు ఈ పల్లవి చస్తుంది చస్తుంది అని ఎదురు చూడడమే సరిపోతుంది, దానికి మాత్రం చావే రావడం లేదు, అసలు నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, అసలు ఇక్కడ జరిగిందంతా కూడా వెళ్ళి ఆంటీకి చెప్దాం పదా అని చెప్పి భువన అక్షిత ఇక అటు ప్రిన్సిపల్ రూమ్లో ఉన్న అటు సుమలత దగ్గరికి వెళ్తారనమాట. అయితే ఇటు కేక్ కటింగ్ దగ్గర ఒక స్టూడెంట్ అంటుందన్నమాట గుండమ్మతోని, మేడం మీకు పల్లవి అంటే చాలా ఇష్టం కదా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అవును ఎందుకంటే నేను ఆవిడ కన్న కూతుని కదా అని చెప్పి పల్లవి ఇలా అనడంతోని ఇక చంటి ఏమో ఏంటొదినా అని చెప్పి అంటాడు. ఇక గుండమ్మ అవును తను నా కూతురు నా కూతురు అని చెప్పి గుండమ్మ కూడా అలా అనేస్తుంది. ఇక ఇద్దరు హగ్ చేసుకుంటారనమాట. వామ్మో వీళ్ళ ప్రేమలు చూడలేము పద వెళ్దాము అని చెప్పి అక్షిత భువన అక్కడి నుంచి వెళ్తారు. మరోపక్క ఇటు రూమ్లో సుమలత ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక భువన రూమ్లోకి కోపంగా వచ్చి అక్కడున్న ఫైల్స్ అవి ఇవి కోపంతో కిందకి విసిరేస్తుంది. ఏమైంది భువన అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు అని చెప్పి అనగానే, ఏంటంటీ అసలు ఏం చెప్పాలి, అసలు ఈ గుండమ్మది ఈ పల్లవిది ఆగడాలు ఈ కాలేజ్లో నేను చూడలేకపోతున్నాను ఆంటీ అని చెప్పి అక్షిత భువన అంటారు. ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతుందనమాట సుమలత. ఇక భువన జరిగిందంతా చెప్తుంది. కాలేజ్కి వచ్చినప్పుడు ఇందాక చరణ్కి ఎక్కులు వస్తే నేను వాటర్ ఇవ్వబోయాను ఆంటీ, నా వాటర్ తోసేసి వేరే వాళ్ళ వాటర్ తీసుకొచ్చి ఇచ్చింది పల్లవి. అదే కాకుండా నా బ్యాగ్ కూడా కాలేజ్ బ్యాగ్ బురదలో విసిరేసింది. ఇటు చూస్తేనేమో గుండమ్మ క్లాస్లో సెలబ్రేషన్ స్టార్ట్ చేసింది, కేక్ కటింగ్ అంట, వాళ్ళ మ్యారేజ్ ఫస్ట్ డే అది ఇది అని చెప్పి ఒకరికొకరు కేక్ తినిపించుకోవడాలు ఇవన్నీ నేను చూడలేకపోయానంటీ. ఏంటంటే ఆ పల్లవి చస్తుంది అని చెప్పి గండం వల్ల చస్తుంది చస్తుంది అని చెప్పి పెళ్లి చేస్తారు. ఇటు చూస్తే ఆ గండాన్ని కూడా దాటేసిందో ఏమో నాకేం అర్థం కావట్లేదు. హాస్పిటల్ నుంచి ఎంచక్క ఇంటికి వచ్చింది, ఇప్పుడు కాలేజ్కి కూడా వచ్చింది. ఏంటంటీ నేను ఇంకా ఎదురు చూపలేనా అసలు, నేను అది చరణ్తో అంత క్లోజ్గా ఉంటే నేనేమో ఏం చేయలేకపోతున్నాను, అసలు చాలా ఫ్రస్ట్రేషన్గా ఉందంటీ, ఏం చెప్పమంటారు నా పొజిషన్ అని చెప్పి అంటుంది భువన. అప్పుడు సుమలత అంటుంది, గండం వల్ల ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపైనా ఆ పల్లవి చస్తుంది, అది చావకపోతే మనం ఉన్నాం కదా, ఇప్పుడు గండం అనేది న్యాచురల్గా రావచ్చు, లేదంటే ఎవరి వల్లైనా రావచ్చు. సో ఎవరి వల్ల అనేది చెప్పలేం కదా. సో న్యాచురల్గా డెత్ అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు. ఇదిగో ఈ బాటిల్లో పాయిజన్ ఉంది అని చెప్పి అనగానే పాయిజన్ ఆంటీ ఇది అని చెప్పి అక్షిత భువన అడుగుతూ ఉంటారు. అప్పుడు సుమలత ఆ బాటిల్ చూపిస్తూ అవును ఇది పాయిజన్, ఈ పాయిజన్ ఆ పల్లవి తినే లంచ్ బాక్స్లో కనిపించేసామనుకో ఆ ఫుడ్ తిని అది ఎంచక్క పాడెక్కేస్తుంది. సో అది చేస్తుంది. సో చావు ఎలా వస్తాయే, న్యాచురల్గా రాని ఇంకెవరి ద్వారా అయినా రాని, సో ఈ ఫుడ్ పాయిజన్ మీరు తినే ఫుడ్లో కలిపేసేయండి అని చెప్పి ఇస్తుంది. ఇక అక్షిత తీసుకొని అవునంటీ అది చావాలి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక అక్షిత చేతిలో నుంచి ఆ పాయిజన్ బాటిల్ భువన తీసుకొని ఆంటీ దాని చావు కోసం నేను ఎదురు చూస్తున్నాను ఆంటీ, నేనే కలుపుతాను ఈ పాయిజన్ అది తినే ఫుడ్లో అని చెప్పి ఇక అక్షిత భువన అక్కడి నుంచి వెళ్తారు పాయిజన్ బాటిల్ తీసుకొని. ఆ తర్వాత ఇక ఇటు పల్లవి చరణ్ పక్క పక్కన కూర్చుంటారు కదా. ఇక పల్లవి చరణ్ని అలా చూస్తూ ఉంటే ఇక చరణ్ ఏమో నేను ఇక్కడ కూర్చోను వేరే ప్లేస్లో కూర్చుంటాను అని చెప్పి లేచి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక వీళ్ళ వెనక బెంచ్లోనే ఇటు అక్షిత భువన అటు పక్కన చంటి కూర్చుని ఉంటాడు కదా. ఇక పల్లవి ఏమో ఏంటి ఎక్కడికి వెళ్ళేది, మన పెళ్లి కాకముందే నువ్వు వేరే ప్లేస్లో ఎక్కడో కూర్చుంటాను వేరే వాళ్ళ పక్కన కూర్చుంటానంటేనే నేను ఊరుకోలేదు, ఇప్పుడు పెళ్ళయింది మన ఇద్దరికి, నువ్వు మళ్ళీ తాళ్ళు కట్టావు ఇంకెందుకు నేను ఊరుకుంటాను, కూర్చో ఇక్కడే కూర్చోవాల్సిందే అని చెప్పి లాక్కుని అక్కడే కూర్చోపెడుతుందనమాట చరణ్ని. ఆ తర్వాత పల్లవి అంటుంది, చూడు చరణ్ మన ఇద్దరికి పెళ్ళయింది, ఆ సీతారాముల్లాగా మనం కూడా అనగానే ఆహా సీతారాములతో పోల్చావా అని చెప్పి అంటాడు చరణ్. నేను సీత అంత గొప్పదాన్నో కాదో నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం రాముడు అని నమ్ముతున్నాను చరణ్ అని చెప్పి అంటుంది పల్లవి. ఇక ఈలోపు క్లాస్కి లెక్చరర్ వస్తారనమాట. ఇక ఆవిడ రావడంతో గుడ్ ఆఫ్టర్నూన్ మ్యామ్ అని చెప్పి అందరూ విష్ చేస్తారు. ఇక క్లాస్కి వచ్చిన లెక్చరర్ ఏమో పల్లవి చరణ్ మీ ఇద్దరికి మ్యారేజ్ అయింది కదా, సారీ అమ్మా మీ మ్యారేజ్కి నేను రాలేకపోయాను, ఏమీ అనుకోవద్దు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి విష్ చేయగానే ఇక పల్లవి thank you madam అని చెప్పి అంటుంది. చరణ్ ఏమో ఏం మాట్లాడు, ఏంటి చరణ్ thank you కూడా చెప్పవా అని చెప్పి లెక్చరర్ మేడం అడుగుతూ ఉంటే అప్పుడు చరణ్ ఏముంది మేడం పెళ్ళైన మగాడి జీవితంలో సంతోషం ఎక్కడుంటుంది అనగానే మొత్తానికి ఫిలాసఫీ స్టార్ట్ చేసామన్నమాట, బాగానే పంచులేస్తున్నావు అని చెప్పి కామెడీ బాగా చేస్తున్నావే అని చెప్పి లెక్చరర్ గారు అంటారు. ఇక ఇప్పుడు చరణ్ మనసులో అనుకుంటాడు, నేను నిజంగానే ఉన్నది ఉన్నట్టు చెప్తే ఈవిడికి కామెడీగా అనిపిస్తుందా అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత ఇక క్లాస్ కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. ఇక ఇటు పల్లవి కూర్చున్న బెంచ్ పక్కకే తన కాలేజ్ బ్యాగ్ పెట్టుకుంటుంది. ఇక వెనకే కూర్చుంటారు కదా అక్షిత భువన, ఇక వాళ్ళు ఏం చేస్తారనమాట పల్లవి రాసుకుంటూ ఉంటుందన్నమాట. లెక్చరర్ చెప్తూ ఉంటారు కదా క్లాసు. ఇక మెల్లగా పల్లవి అబ్జర్వ్ చేయకుండా పల్లవి బ్యాగ్ తీసుకొని వెనక్కి ఇక అందులో ఉన్న లంచ్ బాక్స్ తీస్తుంది అనమాట అక్షిత. ఇక మెల్లగా భువన ఏమో ఆ లంచ్ బాక్స్లో ఇటు సుమలత ఇచ్చిన పాయిజన్ బాటిల్ ఉంటుంది కదా అది కలిపేసేస్తుంది. కలిపేసి యాజ్ యూజువల్గా బాక్స్ క్లోజ్ చేసేసి మళ్ళీ పల్లవి బ్యాగ్ దగ్గర పెట్టేస్తారనమాట. కొంచెం ఇవతలకి అంటే అక్షిత బెంచ్ దగ్గరికి బ్యాగ్ అక్కడే పెడుతుంది. కాదు యాక్చువల్గా పల్లవి కొంచెం ముందుకే పెడుతుందనమాట బ్యాగ్. అయితే ఇది అక్షిత అబ్జర్వ్ చేయకుండా కొంచెం వెనక్కే పెట్టేస్తుంది ఆ బ్యాగ్ పాయిజన్ కలిపేసి. ఆ తర్వాత ఇటు పల్లవి క్లాస్లో రాస్తూ ఉంటే సడన్గా తన పెన్ అయిపోతుంది. ఇదేంటి పెన్ అయిపోయింది, ఇంకో పెన్ తీద్దాము అని చెప్పి బ్యాగ్ ముందుండాలి కదా, ఇదేంటి వెనకుంది, ఓకే వెనకే పెట్టుంటానేమో అని చెప్పి పల్లవి ఇక పెన్ తీసుకొని రాసేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక లంచ్ టైం అవుతుందన్నమాట. లంచ్ బెల్ మోగుతుంది. ఇక లంచ్ తిందామని చెప్పి పల్లవి తన లంచ్ బాక్స్ తీసుకొని ఇక లంచ్ తినే ప్లేస్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుందన్నమాట పల్లవి. ఇక వేరే బెంచ్లో అక్షిత అలాగే భువన కూర్చుంటారనమాట. వాళ్ళేమో పల్లవి తినాలి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అప్పటికే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, ఏంటి వీళ్ళు తినకుండా నన్నే చూస్తున్నారేంటి అన్నట్టుగా పల్లవి కొంచెం డౌట్ వచ్చి చూస్తూనే ఉంటుంది. ఈ లోపల చరణ్ వచ్చి పల్లవి పక్కన కూర్చుంటాడనమాట. తన బాక్స్ ఓపెన్ చేయగానే అందులో ఆలూ కర్రీ కనిపిస్తుంది. హే ఆలూ కర్రీ నాకివ్వు నేను తింటాను అనగానే నీ బాక్స్ నీది నా బాక్స్ నాది నేనివ్వను అని చెప్పి అంటాడు చరణ్. ఎందుకమ్మా ఎందుకు ఇవ్వవు అనగానే ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పి అంటాడు. ఇక అప్పుడు పల్లవి నాకు ఇవ్వవు కదా, నీకెలా చేరుతుందో నేను చూస్తాను అని పల్లవి అంటుంది. ఈ లోపల అక్కడికి చంటి వస్తాడు. అన్నయ్య అనుకుంటూ ఇక ఇలా తోయడంతో ఆ బాక్స్ వెళ్ళి కింద పడిపోతుంది. అన్నం అంతా కిందకి వెళ్ళిపోతుంది. సారీ అన్నయ్య ఇలా అవుతుందని అనుకోలేదు అని చెప్పి చంటి అంటూ ఉంటే అప్పుడు ఇక దూరం నుంచి ఇదంతా సుమలత కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అంటే పల్లవి ఆ పాయిజన్ ఫుడ్ తినిందా లేదా అన్నట్టుగా. ఇక అప్పుడు చంటితో అంటాడనమాట చరణ్, అయినా నీ తప్పు కాదులేరా తమ్ముడు, నువ్వు నార్మల్గానే ఉన్నావు, ఇదిగో ఇదంతా ఈవిడి నోరు ప్రభావం, నువ్వెలా తింటావు నేను చూస్తాను అని చెప్పి అనిందా పల్లవి, అలాగే అయింది. సర్లే నేను ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాను అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పల్లవి అంటుంది, ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం ఎందుకు, నా బాక్స్ ఉంది కదా, నువ్వంటే ఎటు షేర్ చేయవు, నేనే అలాంటి దాన్ని కాదుగా, మన ఇద్దరం షేర్ చేసుకుందాము, ఫస్ట్ నువ్వు తిను, ఆ తర్వాత రెగ్యులర్గా మన ఇండియన్ ట్రెడిషన్లో ఫాలో అయ్యేది కదా, ఫాలో అవుతారు కదా, భర్త తిన్నాక భార్య తినడం, సో నేను నీ భార్యనే కాబట్టి నువ్వు తిను, నీ తర్వాత నేను తింటాను అని పల్లవి అంటూ ఉంటే, అవునన్నయ్య మీ ఇద్దరు 50-50, మీరు పెళ్ళైన భార్య భర్తలు, సో మీరు అలా తినచ్చు, కూర్చో అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఇక అక్కడే ఉన్న అక్షిత భువన, అలా ఎలా తింటాడు, కావాలంటే బావగారు మీరు చంటి బాక్స్లో తినండి అని చెప్పి అనగానే, వాడు నా బాక్స్లో తింటే నేనేం తినాలి అని చెప్పి చంటి అంటాడు. పోనీ నా బాక్స్ తీసుకొచ్చారని అని భువన అంటుంది. ఇక ఇటు పక్క అక్షిత కూడా కంగారు పడుతూ, పోనీ మా ఇద్దరు బాక్సులు ఉన్నాయి కదా, మీరు రండి బావగారు మనం ముగ్గురం తిందాము అలా షేర్ చేసుకొని అని చెప్పి అలా అంటూ ఉంటారు అనమాట. ఇక అప్పుడు పల్లవి, ఏంటి ఇక్కడ నేను ఉన్నాను కదా, నా బాక్స్ ఇస్తానని అంటుంటే మధ్యలో మీరేంటి నా తిను నా తిను అని కాంపిటీషను, మర్యాదగా మీరు అక్కడికి వెళ్ళి కూర్చోండి, నా బాక్స్ ఇచ్చాను కదా తను తింటాడు అని చెప్పి పల్లవి అనడంతో అప్పుడు చరణ్, అవును అక్షిత నేను ఇది తినేస్తాలే, మీరు వెళ్ళి కూర్చోండి, మీరు తినండి కానివ్వండి అని చెప్పి చరణ్ తినబోతూ ఉంటాడు. ఇక దూరంగా చూస్తున్న సుమలత చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఏమీ చేయలేక ఏంటి నా కొడుకు తినేస్తాడా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది దూరంగా. ఇక కరెక్ట్‌గా చరణ్ నోట్లో పెట్టుకోబోతున్న టైంలో ఇక అక్షిత ఆ ఫుడ్‌ని అలా తోసేస్తుంది కిందకి. ఏంటి తినే ఫుడ్‌ని అలా ఎందుకు కింద పడేసావు అని పల్లవి అంటుంది. ఇక అక్షితకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, అంటే నేను నువ్వు ఫుడ్ షేర్ చేస్తాను వద్దు అంటే కోపంతోని నేను పెట్టే ఫుడ్‌ను కూడా కింద పడేసావు అంతేనా అని చెప్పి అనగానే, అంటే అది కాదు, అది చరణ్ తినే ఫుడ్‌లో కొంచెం నాకు ఒక పురుగు కనిపించింది అందుకే అలా పడేశాను అని అక్షిత అంటుంది. అవునవును అని చెప్పి భువన అంటూ ఉంటే ఏది పురుగే చూపించు అని అంటుంది పల్లవి. ఇందాక నేను చూశాను ఎగిరిపోయి ఉంటుంది అని భువన అంటుంది. ఇక సర్లే మొత్తానికైతే ఎవరు ఫుడ్ తినడానికి లేదు, సర్లే నేను ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాను కానీ వెళ్తాను అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అక్షిత భువన అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక పల్లవి ఆలోచనలో పడుతుంది. అసలు ఏంటి ఇందాక నేను ఫుడ్ తినబోతూ ఉంటే ఎప్పుడెప్పుడు తింటానా అన్నట్టుగా నా వైపే ఈ అక్షిత భువన చూస్తూ ఉన్నారు. ఇందాక కాలేజ్ టైంలో కూడా లెక్చరర్ క్లాస్ చెప్తూ ఉంటే నేను బ్యాగ్ ఒక దగ్గర పెట్టాను, తర్వాత చూస్తే బ్యాగ్ ఇంకో దగ్గర ఉంది. ఏదో జరిగింది, ఫుడ్లో ఏదో కలిపినట్టున్నారు. చరణ్ తినబోతూ ఉంటే దాన్ని వద్దని పడేసింది అక్షిత. ఈగ దోమ అని చెప్పి ఏదో కథ చెప్పింది, ఏదో ఉంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. మరోపక్క సుమలత ఇదంతా చూసేసి సుమలత అమ్మయ్య నా కొడుకైతే తినలేదు కదా అని చెప్పి వెళ్ళి తన రూమ్లో కూర్చుంటుంది. ఇక అక్షిత భువన అక్కడికి వస్తారు. ఆంటీ ప్లాన్ ఫ్లాప్ అయింది ఆంటీ అని చెప్పి అనగానే, ప్లాన్ ఫ్లాప్ అయితే అయింది కానీ ఎంత భయపడి చచ్చాను తెలుసా, ఎక్కడ పాయిజన్ ఫుడ్ నా కొడుకు తింటాడో అని. సర్లే ఇంకోసారి ఇంకో ప్లాన్ ఏదైనా చూద్దాంలే, ఇప్పటికైతే నా కొడుకైతే ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు అనగానే, అవునంటీ అక్షిత ఏదో తెలివిగా చేసింది కాబట్టి, లేదంటే అక్కడ బయట పెట్టలేని నిజం అసలు ఎలా చెయ్యాలో దాటాలో అర్థం కాలేదు ఆ సిచ్యువేషన్ని, అక్షిత తెలివిగా ప్రవర్తించింది కాబట్టి సరిపోయింది అని చెప్పి అనగానే, సరేలేండి తర్వాత చూద్దాము, టాపిక్ వదిలేసేయండి మీరు వెళ్ళండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక సుమలత రూమ్లో నుంచి బయటికి భువన అక్షిత బయటికి రాగానే పల్లవి అక్కడి నుంచి ఉంటుంది. ఏంటి ఫుడ్లో ఏం కలిపారు ఇద్దరు అనగానే, ఫుడ్లోనా మేమేం కలపలేదే అని చెప్పి అక్షిత భువన అంటూ ఉంటారు. సో ఇక్కడికి ఎపిసోడ్ ఎండ్ అయిపోతుంది. మరి నిజం బయటికి కక్కిస్తుంది లేదా వీళ్ళిద్దరి చేత పల్లవి అనేది చూద్దాం కమింగ్ ఎపిసోడ్లో. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.